బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. CWC సమావేశం అయితే ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో సోనియా గాంధీ, rahul gandhi, Priyanka Gandhi పాల్గొన్నారు. ఇక రాష్ట్రాల నుంచి సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా కర్ణాటక నుంచి సిద్ధరామయ్య, డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ కూడా హాజరైనట్లుగా తెలుస్తుంది. ఈ సమావేశానికి పార్టీ అగ్రనేతలందరూ హాజరయ్యారు. ఖర్గే ఆధ్వర్యంలో ఈ సమావేశం జరుగుతుంది. పార్టీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సమావేశంలో పాల్గొన్నారు. తెలంగాణ నుంచి CM Revanth Reddy, Karnataka CM Siddaramaiah, deputy CM DK Shivakumar ఇక ఈ భేటీలో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. ఈ సమావేశాల్లో ప్రధానంగా ఉపాధి హామీ చట్టం పేరు మార్పు అంశంపై చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. విస్తృత చర్చ జరగనున్నట్లుగా సమాచారం. కేంద్ర ప్రభుత్వ విధానాలకు ప్రత్యామ్నాయంగా congress తీసుకునే వ్యూహాలపై నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా ఉంది. అంతేకాకుండా రేపు congress పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా కార్యక్రమాలకు పార్టీ సిద్ధమవుతుంది. మహాత్మా గాంధీ చిత్రపటాలతో మండల, గ్రామ స్థాయిలో పీసీసీ ఆధ్వర్యంలో నిరసనలు నిర్వహించేందుకు కసరత్తు చేపడుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ నిరసనలతో పాటు దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలను ఖరారు చేసే అంశంపై కూడా CWC కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ సమావేశంలో అత్యంత ప్రాధాన్యం పొందుతున్న అంశం 2029 లోక్సభ ఎన్నికల్లో ప్రధాని అభ్యర్థిగా ప్రియాంక గాంధీని ప్రకటించాలి అని సీనియర్ congress నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ డిమాండ్పై కూడా CWC సమావేశంలో చర్చ జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. పార్టీలో భవిష్యత్ నాయకత్వంపై కూడా ఉత్కంఠ నెలకొంది. దాని మీద నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. CWC సమావేశం తీసుకునే నిర్ణయాలు congress పార్టీ రాజకీయ దిశను మాత్రమే కాదు, దేశ రాజకీయాల్లో కీలక మలుపు తిరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇటీవల ప్రియాంక గాంధీకి పగ్గాలు అప్పచెప్పాలి అంటూ ఒక ఎంపీ చేసిన వ్యాఖ్యలు దీనికి ఆజ్యం పోసినట్లుగా కనిపిస్తుంది. మొత్తానికైతే ఇక CWC సమావేశంలో నెక్స్ట్ పార్టీ పగ్గాలు ప్రియాంక గాంధీకి అప్పచెప్పే అవకాశం ఉందా లేదా అనేది నిర్ణయించే అవకాశం ఉన్నట్లుగా ఉంది. ఇక 2029 ఎన్నికల్లో ప్రియాంకని అభ్యర్థిగా నిలబెట్టి, ప్రధాని అభ్యర్థిగా నిలబెట్టి congress పార్టీ పోటీ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీని మీద ఈరోజైతే కీలక నిర్ణయం తీసుకొనున్నారు. ఇక దీనికి సంబంధించి మరి పార్టీ శ్రేణుల్లో ఉత్కంఠ అయితే నెలకొనుంది.